వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం భవనం నందు నేడు మున్సిపల్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశం నందు స్థానిక తారకరామ క్రీడా ప్రాంగణమునందు మైదానమునకు మట్టి, టాయిలెట్లు మరియు పట్టణంలోని వివిధ చోట్ల జీఆర్పీ పైపులు, ఏపీటీఎఫ్ కాలనీకి ఏసీ క్రాస్ పైపులు, మరొక చోట స్మార్ట్ వాటర్ డ్రైన్ నిర్మాణము, ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ తదితర అంశాలపై చర్చించి కౌన్సిల్ సమావేశంలో ఆమోదం పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నరేంద్ర కుమార్ మాట్లాడుతూ విరివిగా పట్టణంలో ప్లాస్టిక్ కవర్లపై దుకాణాలలో తనిఖీలు నిర్వహిస్తామని, కవర్లుగాన పట్టుబడితే 10,000 రూపాయల వరకు జరిమానా దుకాణదారులకు విధిస్తామని తెలియజేశారు. అలాగే పట్టణంలో పందులు తిరగరాదని, అలా ఉంటే జూలై నెల నుంచి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అవి చంపబడతాయని, ఎవరికైనా సాగుడు పందులు ఉంటే వెంటనే లైసెన్సు పొందాలని, వాటిని షెడ్లల్లో మాత్రమే పెంచాలన్నారు. ఈ సమావేశానికి హాజరైన కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ త్రాగునీటికి పట్టణంలోని ప్రజలందరూ ప్రాధాన్యత ఇవ్వాలని, నీరు ఎవరూ వృధా చేయరాదని, మద్రాసులో 20 లీటర్ల సాధారణ త్రాగునీరు 30 నుంచి 50 రూపాయల వరకు ఉంటుందని, మనకు ఆ పరిస్థితి రాకుండా ముందు చూపుతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచినీరు సముద్రంలో కలిసిపోకుండా పోలవరం నిర్మిస్తున్నారని తెలియజేశారు.
నేను 3 రోజుల నుంచి చెన్నైలో ఉంటే ఒక బోర్లోనూ సరిగ్గా రావడం లేదు. కార్పొరేషన్ వాళ్ళు కూడా చేతులు ఎత్తేశారు. ఈరోజు మరి ఎవరికైనా ఒక ట్యాంకర్ నీళ్లు కావాలని చెప్పని అప్లికేషన్ పెట్టుకుంటే అది నెలకు ఎప్పుడు వస్తుంది ఒక ట్యాంకరు. వాళ్ళకనైతే 700 తీసుకుంటున్నారు. అదే మనం సపరేట్గా బ్లాక్ అయితే 2500 3000 రూపాయలు తీసుకున్నారు ట్యాంకర్కి. దానికి కూడా 3000 కూడా దొరకడం లేదు. డీడీ తీసుకుంటున్నారు, ఎప్పుడో 10 రోజులకు వస్తుంది. ఎంత దారుణంగా ఉందంటే, ఎందుకు చెప్తున్నానంటే మన ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించి ఈరోజు సముద్రానికి పోయేటువంటి వాటర్ని మరి నదులు అనుసంధానం చేసి ఈరోజు ఆ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ఆ నీటిని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ముఖ్యమంత్రి ప్రయత్నం. ఈరోజు చెన్నైలో రెవెన్యూ డబ్బు వస్తుంది, ట్యాక్స్ వస్తుంది, ప్రభుత్వంలో డబ్బు ఉంది, అయినా కూడా వాళ్ళు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వలేరు, చేతులు ఎత్తేసారు. ఇప్పుడు మేమేం చేయలేము, ట్యాంకర్లు కట్టుకోండి, మీరు సీరియల్గా ఉంటే ఆ సీరియల్ ప్రకారం మీకు 2 నెలలకు వస్తుందా, 3 నెలలకు వస్తుందని చెప్పని చెప్తున్నారు. ప్రాక్టికల్గా నేను మంచి ఇటీవల కూడా అన్నా, మనకు రాబోయే రోజుల్లో పెట్రోల్ కన్నా కూడా నీటి సమస్య బాగా వస్తుందని చెప్పి అనుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మన ముఖ్యమంత్రి దూరదృష్టితో గతంలో కరెంటుకి ఎంత ఇబ్బంది పడ్డాం, దాన్ని ఈరోజు నేను వచ్చిన తర్వాత మిగులు కరెంటు తీసుకొచ్చాడు. తర్వాత.
Audio Jungle.